నమస్తే, welcome to Ayushman Bhava. Dementia అంటే ఏంటి? లక్షణాలు ఎలా ఉంటాయి? డిమెన్షియా ఎవరిలో ఎక్కువగా వస్తుంది? డిమెన్షియా రావటానికి గల ప్రధాన కారణాలేంటి? డిమెన్షియా ఎన్ని రకాలు? డిమెన్షియా సమస్యలకు చికిత్సా విధానాలని వివరించేందుకు మనతో ఉన్నారు Renova Century Hospital senior consultant neurologist doctor Lalitha Pidaparthi. వారిని అడిగి సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, ఈ మంత్ అంతా కూడా dementia awareness month. So అందుకు సంబంధించి మనం చాలా వివరాలు వ్యూవర్స్ అందరికీ కూడా తెలియచేద్దాం.
correct.
ఇది ఒక ఏజ్తో వచ్చే ప్రాబ్లం అంటారా డిమెన్షియా అంటే, లేదంటే ఏంటి అసలు?
సో రైట్ అండి. డిమెన్షియా అన్నది మెదడుకు సంబంధించిన వ్యాధి. అంటే మన మెదడులో నరాలు క్షీణించడం వలన మన అవగాహన శక్తి కానీ, కొన్నిసార్లు జ్ఞాపక శక్తి క్షీణించడం లాంటి కొన్ని హయ్యర్ మెంటల్ ఫంక్షన్స్ అని అంటాం. సో అవి తగ్గినప్పుడు ఆ వ్యాధిని మనం డిమెన్షియా అంటాం. సో డిమెన్షియా అన్నది చాలా బ్రాడ్ టర్మ్, అంటే ఇది ఒక జబ్బుకి సంబంధించిన పదం కాదు. ఇదే డిమెన్షియాలో చాలా రకాలు ఉంటాయి. మనం ముఖ్యంగా ఈ రకాలను కూడా మనం degenerative dementias and secondary dementias అని చెప్తాం. సో డీజనరేటివ్ డిమెన్షియాస్ అంటే బ్రెయిన్లో నరాలు స్లోగా అబ్నార్మల్ ప్రోటీన్స్ అవి అక్యుములేట్ అయిపోవడం వలన అబ్నార్మల్గా నరాలన్నీ క్షీణిస్తూ చనిపోతూ ఉంటూ ఉంటాయి. సో దానివల్ల ఏ భాగంలో ఫస్ట్ ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది అన్న దాన్ని బట్టి పేషెంట్ లక్షణాలు కూడా మొదలవుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో సెకండరీ కాజెస్ అంటే కొన్నిసార్లు బ్రెయిన్లో ట్యూమర్స్ ఉండడం కానీ, బ్రెయిన్లో క్లాట్స్ రావడం కానీ, కొన్నిసార్లు న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల కూడా డిమెన్షియాస్ రావచ్చు. అంటే ముఖ్యంగా విటమిన్ బి ట్వెల్వ్ కానీ థైమిన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందిలో థైరాయిడ్ కూడా బాగా అబ్నార్మల్గా ఉన్నప్పుడు కూడా డిమెన్షియా రావచ్చు. ఇట్లా మనం చూసుకుంటే సెకండరీ కాజెస్ చాలా రకాలు ఉంటాయి. అంటే కారణం ఏదైనా కూడా the effect మనకి మైండ్ మీద ఉన్నప్పుడు మన మెదడులో కొన్ని నరాలు క్షీణించి అవి పనితనం సరిగ్గా చేయకపోవడం వల్ల వచ్చే జబ్బుని డిమెన్షియా అని అంటాం మనం. సో మీరు అడిగిన ప్రశ్న ఏ ఏజ్ వాళ్ళలో ఎక్కువగా వస్తుంది, పెద్దవాళ్ళలోనే ఎక్కువగా వస్తుందా అని. చాలా మటుకు పేషెంట్స్లో ఇది పెద్దవాళ్ళలోనే వస్తుందండి. అంటే ఈ డిమెన్షియాలో ముఖ్యంగా అందరికీ అవగాహన ఉంది ఆల్జైమర్స్ డిమెన్షియా. సో ఈ ఆల్జైమర్ డిమెన్షియా మొత్తం ఓవరాల్గా చూసుకుంటే sixty to eighty percent of పేషెంట్స్లో dementia Alzheimer's వల్లనే వస్తుంది. సో ఈ ఆల్జైమర్స్ అన్నది మనకి వయసు పెరుగుతున్న కొద్దీ వచ్చే రిస్క్ అన్నది ఎక్కువగా ఉంటుంది. సపోజ్ ఒక sixty five to seventy five years ఉన్న వాళ్ళల్లో మనం ఇంచుమించుగా త్రీ పర్సెంట్ అంటే నూటికి ముగ్గురులో మనకి ఆల్జైమర్స్ వచ్చే రిస్క్ ఉంటుంది. అదే రిస్క్ వయసు పెరుగుతుంటే ఇంకా పెరుగుతుంది. లైక్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత ఇంచుమించు థర్టీ పర్సెంట్ వాళ్ళకి ఈ ఆల్జైమర్స్ డిమెన్షియా వచ్చే అవకాశం ఉంటుంది. అలా అన్నది ఏజ్ ఒక్కటే మనకి ఫ్యాక్టర్ ఎప్పుడూ కాదు. సపోజ్ సేమ్ ఆల్జైమర్స్ అన్నది ఒక లెస్ దెన్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళల్లో ఈవెన్ బిఫోర్ సిక్స్టీ ఇయర్స్ మనం ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్కి కూడా మనకి వచ్చే అవకాశం ఉంటుందండి. రైట్. సో ఈ డిమెన్షియా మనం ఎట్లా గుర్తించాలి, ఏ లక్షణాలు బట్టి మనం గుర్తించాలి అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మనం తొందరగా నిర్ధారణ చేసి ఏమైనా సెకండరీ కాజెస్ ఏమైనా ఉంటే ముందుగా మనం ఇవాల్యుయేట్ చేసుకుని దానికి మనం ట్రీట్మెంట్ ఇస్తే కొన్ని రకాల డిమెన్షియాల్ని మనం క్యూర్ చేసుకోవచ్చు.
కొన్ని రకాల డిమెన్షియాని మనం ట్రీట్ చేసుకోవచ్చు, ఇంకొన్ని రకాలని మనం పెరగకుండా అట్లీస్ట్ స్లో డౌన్ చేసుకోవచ్చు ప్రాసెస్ని. ఓకే, సో ఈ బేసికలీ ఈ డిమెన్షియా ప్రాబ్లం అన్నది డీజనరేటివ్ డిమెన్షియాస్ అన్నవి కంప్లీట్గా క్యూరబుల్గా ఉండవు. సో జబ్బు అన్నది మనకి ఏడాది ఏడాదికి టూ త్రీ ఇయర్స్కి పెరుగుతూ ఉండి కొత్త కొత్త లక్షణాలు పేషెంట్స్కి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ అది పెరగకుండా మనం కొంతవరకు తగ్గించుకోగలుగుతాం మనం. ఓకే, సో ఈ లక్షణాల్ని మనం ఎట్లా గుర్తించాలి? చాలామంది పేషెంట్స్లో ఈ లక్షణాలు మనం ఫస్ట్ మెమరీతో స్టార్ట్ అవుతాయి. జ్ఞాపక శక్తి తగ్గుతుంది, వస్తువులు ఎక్కడైనా పెట్టేసి మర్చిపోతూ ఉండడం, ఎక్కడ పెట్టారో మళ్ళీ మళ్ళీ వెతుక్కున్నా కూడా గుర్తు రాకుండా చాలా టైం తీసుకోవడం అది జరగవచ్చు. కొన్ని సందర్భాలు ఏమైనా మాట్లాడినా డిస్కషన్స్ చేసినా కూడా కంటెంట్ని మర్చిపోవడం, ఏం చెప్పారో అవతల వాళ్ళు అన్నది మర్చిపోతూ ఉంటారు. ఇది ఎర్లీగా మనకుండే సిమ్టమ్ అన్నమాట. సో ఈ డిమెన్షియా పెరుగుతూ ఉన్నప్పుడు, ఈ ఆల్జైమర్స్ అన్నది మనకి పెరుగుతూ ఉన్నప్పుడు బాగా అడ్వాన్స్డ్ స్టేజెస్లో వాళ్ళు సంఘటనలు కూడా మర్చిపోతారు. ఎక్కడికైనా ఊరు వెళ్ళి వచ్చినా లేదా బయటకు వెళ్ళి ఏదో షాప్కి వెళ్ళి వచ్చినా కూడా అసలు ఎప్పుడు వెళ్ళారు ఏంటి అన్నది పూర్తిగా మర్చిపోయే అవకాశం ఉంది. అట్లనే ఇంకా జబ్బు ముదురుతున్న కొద్దీ ఏంటంటే వాళ్ళు గుర్తించలేరు, టైంను గుర్తించలేరు. సాయంత్రం పూట చూసి పగలనుకోవడం, పగలు చేసే పనులన్నీ సాయంత్రం చేస్తూ ఉండడం, అసలు ఇల్లు కూడా గుర్తుపట్టకుండా మనం ఎవరింటికి వచ్చాము, వాళ్ళు ఉంటున్న ఇల్లు అయినా సరే మర్చిపోయి అది గుర్తుపట్టలేకపోయే పరిస్థితి రావచ్చు. ఇంకా బాగా అడ్వాన్స్డ్లో ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్, సొంత వాళ్ళని కూడా, సొంత భార్య భర్తలు వాళ్ళని కూడా గుర్తుపట్టలేకపోవడం, పిల్లల్ని గుర్తుపట్టలేకపోవడం లాంటిది జరగవచ్చు. ఇది ఆల్జైమర్స్ లక్షణాలు ఇట్లా ఉంటాయి. సో వేరే రకాల డిమెన్షియాలు మనం చెప్పినట్టు ఆల్జైమర్స్ లాంటివే ఇంకొన్ని డీజనరేటివ్ డిమెన్షియాస్ ఉంటాయి. దాంట్లో ఒక రకం సెకండ్ మోస్ట్ కామన్ అన్నది ఫ్రాంటో టెంపోరల్ డిమెన్షియా అంటాం. ఓకే, సో ఇది ఆల్జైమర్స్ కన్నా ఇంకొంచెం చిన్న వాళ్ళలో వచ్చే అవకాశం ఉంటుంది. Suppose forty five to sixty years అన్నది మనకి కామన్గా ఎఫెక్ట్ అవుతారు. అదేంటంటే మనకి ఫంక్షనాలిటీ ఎక్కువ ఉండి ప్రొడక్టివ్ లైఫ్ ఉండే ఏజ్లోనే ఈ డిమెన్షియా వల్ల వాళ్ళు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. వీళ్ళలో ముఖ్యంగా బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అంటాం. అంటే ఫస్ట్ మనకి మూడ్ డిస్టర్బెన్సెస్ లాగా కోపం ఎక్కువగా రావడం, యాంగర్ అవుట్ బస్ లాగా ఉండడం కానీ, డల్నెస్, బాగా డిప్రెషన్ ఉండడం, అంటే ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ లేకపోవడం, అలాంటి సిమ్టమ్స్తో స్టార్ట్ అయ్యి కంప్లీట్గా పర్సనాలిటీ చేంజ్ అయిపోవడం, బాగా స్టబన్గా ఉండడం, అగ్రెషన్ బాగా ఎక్కువైపోవడము, సో ఎవరినైనా అనుమానిస్తూ ఉండడం, డెల్యూజన్స్ అంటాం. ఎవరో ఏదో నాకు హాని చేసేస్తున్నారు, నా పట్ల ఏదో చెడుగా ప్రవర్తిస్తున్నారు అని అనుమానాలు రావడం. ఇంకా హాల్యూసినేషన్స్ అంటాం. అంటే మనుషులు లేకపోయినా ఎవరో మనుషులు ఉన్నారు అక్కడ, వాళ్ళు కనిపిస్తున్నారు, దొంగలు కనిపిస్తున్నారు, అక్కడ ఏదో పాకుతోంది, పురుగులు ఉన్నాయి, పాములు ఉన్నాయి, ఇట్లా చాలా పరాగ్గా మాట్లాడడం, అదంతా కూడా ఈ ఫ్రాంటో టెంపోరల్ డిమెన్షియా యొక్క లక్షణాలు ఉంటాయండి. సో ఈ డీజనరేటివ్ కాకుండా సెకండరీ కాజెస్ని మనం ఎలా గుర్తుపట్టగలం, ఏ లక్షణాలు బట్టి మనం ఎప్పుడు సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది సెకండరీ కాజెస్? ఎందుకంటే మనకి సెకండరీ కాజెస్ ఉంటే దాన్ని మనం క్యూర్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
సో ఏదైనా పేషెంట్కి జ్ఞాపక శక్తి తగ్గడం కానీ, లేదా ఇతరత్ర బిహేవియర్లో చేంజ్ రావడం, దారులు మర్చిపోతూ ఉండడం, బయటకు వెళ్ళి మళ్ళీ ఇంటికి రావడం తెలియక అట్లా మిస్ అయిపోయి ఎవరినో పట్టుకుని అడ్రస్ కనుక్కుని మరీ ఇంటికి రావాల్సిన పరిస్థితి రావచ్చు, లేదా డబ్బులు లెక్క పెట్టడం మిస్ అయిపోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉండి అది కొంచెం తొందరగా ప్రోగ్రెస్ అయినప్పుడు, అంటే ఒక ఏడాదిలోనే మనకి లక్షణాలు స్టార్ట్ అయ్యి వన్ ఇయర్లోనే పేషెంట్ బాగా డిజేబుల్డ్ అయిపోవడం, తన పని కూడా తను చేసుకోలేని పరిస్థితికి వస్తే దాన్ని మనం ర్యాపిడ్లీ ప్రోగ్రెసివ్ డిమెన్షియా అంటే తొందర తొందరగా ఆ జబ్బు అనేది పెరిగిపోయిందని అర్థం. సో అలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా సెకండరీ కాజెస్ మనం చూసుకుంటామండి. అట్లానే ఈ డిమెన్షియా లక్షణాలతో పాటు ఎవరికైనా ఫిట్స్ తరచుగా వస్తున్నా, తలనొప్పి ఉన్నా, చూపు మందగించినా సరే ఇలాంటివి ఉన్నప్పుడు మనం బ్రెయిన్లో ఏదో ఇబ్బంది ఉంది, ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి మనం డిటెక్ట్ చేయాల్సి వస్తుంది. సో వీటిని మనం ముఖ్యంగా కొన్ని పరీక్షల ద్వారా మనం టెస్ట్ చేసి చూసుకుంటూ ఉంటామండి. సో ఈ సెకండరీ కాజెస్లో ఫస్ట్ మనం చేయాల్సింది బ్లడ్ వర్కప్ చేస్తాం. అంటే రక్త పరీక్షల ద్వారా ఫస్ట్ ఆఫ్ ఆల్ థైరాయిడ్ ఎట్లా ఉంది, విటమిన్ బి ట్వెల్వ్ ఎలా ఉంది, ఇవి మనం చెక్ చేసుకుంటాం. కొంతమందిలో యాంటీబాడీ ఇండ్యూస్డ్ డిమెన్షియా అని అంటాం, ఆటో ఇమ్యూన్ ఎన్సెఫలైటిస్ అని అంటాం. ఇది అంటే శరీరంలో కొన్ని రకాల యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అవుతాయి. మామూలుగా అయితే యాంటీబాడీస్ మనకి బయట నుండి వచ్చిన ఇన్ఫెక్షన్స్ వాటితో ఫైట్ చేయాలి. కొంతమందికి వాళ్ళ శరీరంలో యాంటీబాడీస్ వాళ్ళ బ్రెయిన్నే ఫారెన్ కింద కన్సిడర్ చేసి మన బ్రెయిన్ మీద యాక్ట్ చేయడం వలన ఈ జబ్బు మొదలవ్వచ్చు. సో ఇది కూడా మనకి సాధారణంగా బ్లడ్ టెస్టుల ద్వారా మనం రికగ్నైజ్ చేయగలుగుతాం. అండ్ స్కానింగ్, సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ ద్వారా కానీ పేషెంట్స్కి ఏమైనా మెదడులో చిన్న చిన్న రక్త బ్లాక్ అయిపోవడం కానీ చిన్న చిన్న స్ట్రోక్స్ అవి ఉన్నాయా లేదా అని చూసుకోవాల్సి వస్తుంది. సో ఈ కండిషన్ని వాస్కులర్ డిమెన్షియా అని అంటాం. అంటే బ్రెయిన్కి రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవడం వలన చిన్న చిన్న క్లాట్స్ మల్టిపుల్ చాలా ఏళ్ల తరబడి ఏర్పడుతూ ఉంటుంటే వాళ్ళకి డిమెన్షియా వచ్చే అవకాశం ఉంది. సో దాన్ని కూడా మనం కొంతవరకు అరికట్టగలుగుతాం, ట్రీట్మెంట్ అది ఉండి పెరగకుండా మనం కాపాడుకోగలుగుతామండి. సో ఎవరిలో అంటే మనం రిస్క్ ఫ్యాక్టర్స్ ముఖ్యంగా ఆలోచించాలి. ఇవన్నీ ఎవరిలో వస్తాయి అంటే hypertension, so high blood pressures ఎక్కువగా ఉన్న వాళ్ళలో ఈ వాస్కులర్ డిమెన్షియా కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఆల్జీమర్స్ కూడా కొంత రిలేషన్ అది ఉంది. బ్లడ్ ప్రెషర్స్ అన్కంట్రోల్డ్గా ఉన్న వాళ్ళకి they have a high risk అనమాట, ఆల్జీమర్స్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లానే షుగర్, కొలెస్ట్రాల్, ఒబేసిటీ ఇవన్నీ కూడా ఏంటంటే మన వాస్కులర్ డిమెన్షియా అన్నాం కదా, బ్రెయిన్లో క్లాట్స్ అవి ఏర్పడి తర్వాత డిమెన్షియాకి మనకి దారి తీయవచ్చు. రైట్
ఓకే. సాధారణంగా ఫిజికల్గా వాళ్ళు బాగానే ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, కానీ మెదడుకు సంబంధించిన ఏదో ఒక ఈ డిజార్డర్తో బాధపడుతూ ఉంటారంటారా?
రైట్ అండి. సో ఈ బ్రెయిన్ అన్నది మనకు అన్నిటికీ control. So that is the central organ మనకి. అంటే మనం ఆలోచన చేయాలన్నా, అర్థం చేసుకోవాలి, మాట్లాడాలి, గుర్తుపెట్టుకోవాలి, ఏం చేయాలన్నా కూడా బ్రెయిన్. అలానే మన కాళ్ళు చేతులు కదలికలు, మన నడక, వీటన్నిటికీ కూడా మన బ్రెయినే ఇంపార్టెంట్ మనకి. కానీ ఈ డిమెన్షియాలో ఏంటంటే మొదట్లో ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు కేవలం హైర్ హయ్యర్ ఫంక్షన్స్ లైక్ మన ఆలోచనతో చేసే ఫస్ట్ బ్రెయిన్ పార్ట్స్ మాత్రమే ఎఫెక్ట్ అవుతాయి. అందుకని పేషెంట్స్ చివరి దశకు వచ్చేంత వరకు వాళ్ళంతన వాళ్ళు నడవగలుగుతారు, వాళ్ళంతన వాళ్ళ పనులు కొంతవరకు చేసుకోగలుగుతారు. గుర్తు పెట్టుకోలేకపోయినా నడవడము, ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకోవడం, వాళ్ళంతన వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళడం అది జరుగుతుంది. కానీ బాగా అడ్వాన్స్డ్ స్టేజ్ వచ్చేసరికి డిమెన్షియాలో ప్రాబ్లం ఒకచోట స్టార్ట్ అయిన మెదడులో అది స్లోగా ప్రోగ్రెస్ అవుతుంది, మిగతా అన్ని భాగాలకి కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. మేబీ ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా అయిన తర్వాత పేషెంట్స్కి కాళ్ళు చేతులు కూడా కొంతవరకు బలహీనత వచ్చి నడవలేని పరిస్థితి రావచ్చు. బట్ అది అడ్వాన్స్డ్ స్టేజ్లో మాత్రమే వస్తుందండి.
ఓకే.
రైట్
అసలు ఈ డిమెన్షియా ఎందుకు వస్తుందంటే, ఒక మనిషిని చూస్తే ఇతనికి ఏ ప్రాబ్లం లేదు అన్నట్టు చూడ్డానికి అంతా బాగానే పర్ఫెక్ట్గా అనిపించినప్పటికీ ఏదో ఒక లోపం లోపల ఉంటూ ఉంటుంది ఈ డిమెన్షియాలో. సో ఎందుకంటారు అలా?
రైట్ రైట్ అండి. సో మెజారిటీ ఆఫ్ పేషెంట్స్కి మనకి చెప్పినట్టు డీజనరేటివ్ డిమెన్షియాస్ అన్నాం కదా, వాళ్ళకి కారణాలు మనకి తెలియదు మెజారిటీకి. కానీ కొంతమందికి like five to ten percent of పేషెంట్స్లో మనకి జెనెటిక్ కాజెస్ ఉండే అవకాశం ఉంటుంది. అంటే డెబ్బై ఏళ్ళు వాళ్ళు, డెబ్బై ఐదు వాళ్ళు పైబడిన వాళ్ళు జ్ఞాపకశక్తి తగ్గి ఆల్జిమర్స్ లక్షణాలు ఉంటే మనం జెనెటిక్స్ సస్పెక్ట్ చెయ్యము. చిన్న వయసులో ఉన్న వాళ్ళకి డిమెన్షియా వచ్చినా లేదా ఫ్యామిలీలోనే ఎక్కువ మందికి మనకి డిమెన్షియా ప్రాబ్లం ఉంటే మనకి జెనెటిక్ ప్రాబ్లం అని సస్పెక్ట్ చేస్తామండి. ఇది మనకి జెనెటిక్ టెస్టింగ్ ద్వారా మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. సో కొన్ని అబ్నార్మల్ జీన్స్ అంటే మనకి ఆల్జైమర్స్ రావడానికి కొన్ని జీన్స్ని కనుక్కున్నారు. మనకి ఫెమిలియల్ ఆల్జైమర్స్ డిసీజ్ అని ఉంటుంది. అంటే ఫ్యామిలీలో ఆల్జైమర్స్ రన్ అవ్వచ్చు కూడా, సిక్స్టీ ఇయర్స్ లోపునే డిమెన్షియా రావడం. నెక్స్ట్ జనరేషన్కి కూడా అబ్నార్మల్ జీన్స్ ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళే అవకాశం ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు ఆ పిల్లలకి కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిస్క్ ఉంటుంది, ఫ్యూచర్లో ఆల్జైమర్స్ వచ్చే రిస్క్ ఉంటుంది. అందులో ముఖ్యమైన జీన్స్ ఏంటంటే మనకి ఎమైలాయిడ్ ప్రికర్సార్ ప్రోటీన్ అని ఒక అబ్నార్మల్ ప్రోటీన్, దానికి సంబంధించిన జీన్ అబ్నార్మాలిటీ ఉన్న ప్రీసెనిలిన్ అని అలాంటి జీన్స్ అబ్నార్మాలిటీ ఉంటే ఆల్జైమర్స్ వచ్చే రిస్క్ ఉంటుంది. అట్లనే ఇందాకలా ఫ్రాంటో టెంపోరల్ డిమెన్షియా అని చెప్పాం, దానికి కూడా మనకి జెనెటిక్ రిలేషన్ అన్నది ఉంది. సో ప్రోగ్రాన్యులిన్ అనే జీన్స్ కానీ టాప్ ప్రోటీన్ అనే జీన్స్ కానీ వాటిల్లో అబ్నార్మాలిటీ ఉంటే ఉండొచ్చు. కాకపోతే ఇవి యూజువల్గా five to ten percent of పేషెంట్స్లోనే మనం డిటెక్ట్ చేస్తాం. కొన్ని సందర్భాల్లో ఓన్లీ డీజనరేటివ్ డిమెన్షియానే కాకుండా దాంతోపాటు మెదడులో బ్లడ్ క్లాట్స్ ఉండడం, ఇది ఒకటికొకటి యాడ్ అవుతుందన్నమాట. రెండు కలిసి పేషెంట్ యొక్క పరిస్థితి ఇంకా చాలా వర్సన్ అయ్యే కండిషన్ ఉంటుంది. దాన్ని మనం మిక్స్డ్ డిమెన్షియా, మిక్స్డ్ అంటే ఒక డీజనరేటివ్ డిమెన్షియా ప్లస్ మనకి బ్లడ్లో మల్టిపుల్ క్లాట్స్ వచ్చి వాస్కులర్ డిమెన్షియా, ఈ రెండు కలిపి ఉండడం అన్నది. ఇలాంటి పేషెంట్స్కి కొంచెం సివియర్గా ఉంటాయి సిమ్టమ్స్. ఓకేనా అండి. సో we ఈ రిస్క్ మనకి ఎవరికి ఎక్కువ ఉంటుందంటే ఇందాకలు మనం చెప్పినట్టు సో వాస్కులర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి, వాస్కులర్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే షుగర్, B P, high cholesterol, obesity, physical activity లేకపోవడము, ఇవన్నీ కూడా ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్. వాటిని మనం కంట్రోల్ చేసుకోగలం, మనం ఒక రకంగా ప్రివెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ మనం మోడిఫై చేయవచ్చు. రైట్ అండి.
అంటే కొంతమందిలో మనం చూస్తాం, ఏదన్నా సడన్గా చూసినా లేదంటే ఇంకేదైనా సంఘటనల వల్ల కావచ్చు, జరిగింది మర్చిపోయి, లేదా కొన్ని కొన్ని అబ్నార్మాలిటీస్ అనేవి తర్వాత వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా డిమెన్షియా కిందకే వస్తాయా?
వీటిని డిమెన్షియా అనమండి. అంటే బై డెఫినిషన్ డిమెన్షియా ఏంటంటే మనకి స్లోగా నెమ్మదిగా వచ్చే ప్రాసెస్ అది. అంటే నిజం చెప్పాలి అంటే ప్రీ క్లినికల్ స్టేజెస్ అని ఉంటాయి. అంటే పేషెంట్కి లక్షణాలకు వచ్చే ముందే ఇంచుమించుగా ఒక పది ఇరవై సంవత్సరాలకు ముందు నుండి బ్రెయిన్లో డిసీజ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మనకి బ్రెయిన్లో మనకి ఎక్స్ట్రా రిజర్వ్ ఉంటుంది. కొన్ని నర్వ్స్ మనకి డ్యామేజ్ అయినా కూడా స్టిల్ మన బ్రెయిన్ పని చేయగలదు. ఆ రిజర్వ్ కూడా తగ్గుతూ ఉన్నప్పుడు స్లోగా అప్పుడు మనకు ఆ సిమ్టమ్స్ వస్తాయి. మీరు చెప్పినట్టు సడన్గా వచ్చే ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా డిమెన్షియా కాదు. దాన్ని మనం డెలీరియం అని అంటాం.
ఓకే
కొన్ని సందర్భాల్లో సూడో డిమెన్షియా. సూడో అంటే డిమెన్షియాలా ఉంటుంది కానీ అది ట్రూ డిమెన్షియా కాదు.
ఓకే
ఎస్పెషలీ ఎవరికైనా స్ట్రెస్సెస్ అది బాగా ఉన్నప్పుడు, సో డిప్రెషన్లో ఉన్నారు, బాగా డల్గా ఉన్నారు, ఈ మేజర్ డిప్రెసివ్ డిజార్డర్, యాంగ్జైటీ డిజార్డర్స్లో మనం ఈ సూడో డిమెన్షియా చూస్తామండి. కాకపోతే ఇదేంటంటే మనకి యంగ్ వాళ్ళలో ఎక్కువగా చూస్తాం. లైక్ టీనేజర్స్ కానీ సమ్ అదర్ స్ట్రెస్సెస్ అది ఉన్నప్పుడు వాళ్ళు వస్తారు ఓపీకి వచ్చి, నాకు మెమరీ తగ్గుతుంది, నేను అటెన్షన్ పే చేయలేకపోతున్నాను, గుర్తుంచుకోలేకపోతున్నాను, చదివింది మర్చిపోతున్నాను. ఇవి కామన్ సిమ్టమ్స్. ఇవి ట్రూ డిమెన్షియా కాదు మనకి. సో అవి మన డిమెన్షియా సిమ్టమ్స్ కింద కన్సిడర్ చెయ్యము.
ఓకే. డిమెన్షియాలో ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ మతిమరుపు అనేది కూడా ఒక ప్రాబ్లం. వన్స్ ఈ మతిమరుపు అనేది స్టార్ట్ అయిన తర్వాత మనం ట్రీట్మెంట్ త్రూ మళ్ళీ వాళ్ళు ఆ ప్రాబ్లం నుండి రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? మతిమరుపు నుండి వాళ్ళు బయటపడచ్చా?
రైట్ అండి. సో అగైన్ మళ్ళీ cause is more important. Suppose Alzheimer's dementia అన్నది మనకి మతిమరుపుతో స్టార్ట్ అవుతుంది, కానీ దాన్ని మనం కంప్లీట్గా క్యూర్ చేయలేం. అంటే మీరు అన్నట్టు రివర్స్ అయిపోయి కంప్లీట్గా నార్మల్గా అయిపోతారా అంటే కాకపోవచ్చు. బట్ మనకి కొన్ని థెరపీస్ ద్వారా, ఎస్పెషల్లీ మెడికల్ థెరపీ అని మనకి కొన్ని మెడికేషన్స్ ఉన్నాయి, వాటితో మనం డిసీజ్ ప్రోగ్రెషన్ని స్లో చేయవచ్చు. కొన్ని సందర్భాల్లో పేషెంట్ తన వరకు తన పనులు చేసుకునే శక్తిని రప్పించవచ్చు మనం. అంటే ఫంక్షనల్ ఇండిపెండెన్స్ మనకి ఫైనల్గా కావాల్సింది ఏంటంటే ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా ఫంక్షనల్గా ఉండగలగాలి. సో క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుండాలి. దానికి మెడికల్ థెరపీ ఎంతో హెల్ప్ చేస్తుందండి. ఇన్ ఎడిషన్ మనం ఓన్లీ ట్యాబ్లెట్స్ ఏదో మెడిసిన్స్ ఇచ్చామని కాకుండా అదర్ కాగ్నిటివ్ రీహాబిలిటేటివ్ థెరపీస్ అని ఉంటాయి. అంటే మనకి ఎర్లీగా ఇవి స్టార్ట్ చేస్తే వాళ్ళకు కూడా మంచిగా రికవరీ ఉండే అవకాశం ఉంటుంది. సో కాగ్నిటివ్ రీహాబిలిటేషన్ అంటే మన బ్రెయిన్ని ట్రైన్ చేసుకోవడం మనం. ఎట్లాగా అంటే ఈ సుడోకో పజిల్స్ చేయడం కానీ, క్యాలిక్యులేషన్స్ అవి చేసుకోవడము, రిపీటెడ్ యాక్టివిటీస్, రోజు డైరీ రాసుకోవడం. అంటే మన మెదడుకి ఏదైతే యాక్టివిటీస్ మనం ట్రైన్ చేస్తూ ఉంటామో అది నేర్చుకునే శక్తిని కలిగి ఉంటుంది.
హ్మ్.
సో అలాంటి ఒక ట్రైనర్ ద్వారా మనం మనం సజెస్ట్ చేయగలిగితే కనుక వాళ్ళు చేస్తే సో ఈ జ్ఞాపక శక్తి అది ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. And in addition to that మన రెగ్యులర్ ఫిజికల్ ఎక్సర్సైజ్, కొంచెం మంచి న్యూట్రిషనల్ సప్లిమెంట్స్ అంటే B twelve deficiency, thiamine deficiencies అవి లేకుండా చూసుకోవడం, ఈ వాస్కులర్ రిస్క్ ఫ్యాక్టర్స్ని స్ట్రిక్ట్గా కంట్రోల్ పెట్టుకోవడం ద్వారా మనం ఆ జబ్బు నుండి మనం పేషెంట్స్ని పూర్తిగా క్యూర్ చేయకపోయినా వాళ్ళ యాక్టివిటీస్ని వాళ్ళు రీటైన్ చేసుకునేటట్టు మనం ప్రయత్నించవచ్చు.
ఓకే. అసలు ఈ మనిషిలో ఈ ప్రాబ్లం ఉంది, డిమెన్షియాతో బాధపడుతున్నారు అని తెలుసుకోవాలి అంటే ఎటువంటి ట్రీట్మెంట్ ఫస్ట్ చేస్తారు? టెస్ట్లు ఏ విధంగా ఉంటాయి?
రైట్ అండి. సో డిమెన్షియా అన్నది బేసికల్గా మనం క్లినికల్ డయాగ్నోసిస్ అండి మోస్ట్ ఆఫ్ the times.
హ్మ్.
అంటే పేషెంట్ వచ్చి వాళ్ళ కంప్లైంట్స్, లేకపోతే కొన్ని సందర్భాల్లో పేషెంట్ చెప్పలేకపోవచ్చు, కొంతమందికి ఇన్సైట్ ఉండదు, అంటే వాళ్ళకు ప్రాబ్లం ఏముంది అనేది వాళ్ళు గ్రహించలేకపోవచ్చు.
హ్మ్.
ఎస్పెషలీ మనం చెప్పాం కదా ఫ్రాంటోటెంపరల్ డిమెన్షియాలో తన ప్రాబ్లం తను గ్రహించే శక్తి ఉండదు బ్రెయిన్కి.
హ్మ్.
సో అలాంటప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ కంప్లైంట్ చేస్తారు, వాళ్ళు తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు వాళ్ళ లక్షణాలు, ఈ ప్రాబ్లం ఎట్లా స్టార్ట్ అయింది, ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంది, ఎలా పెరుగుతూ ఉంది, వీటన్నిటి ద్వారా మనం ఒక క్లినికల్ డయాగ్నోసిస్కి వస్తామండి. ఒక డీటెయిల్ న్యూరోసైకలాజికల్ అసెస్మెంట్ అంటే ఒక సైకాలజిస్ట్ ద్వారా మనకి న్యూరోసైకాలజిస్ట్ ఒక డీటెయిల్గా టెస్ట్లు చేస్తారు. ఆ పరీక్షల్లో మనకేంటంటే డిమెన్షియా ఉందా లేదా తెలుస్తుంది, దాని యొక్క సివియారిటీ కూడా మనం చూసుకోవచ్చు. అంటే బ్రెయిన్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ ఉంటాయి. సపోజ్ మనకు ముఖ్యంగా చెప్పాలి అంటే ఫ్రాంటల్ లోబ్ అని, టెంపరల్ లోబ్ అని, పెరైటల్, ఆక్సిపిటల్ లోబ్ అని ముఖ్యంగా ఒక నాలుగు భాగాలు ఉంటాయి.
హ్మ్.
సో ఈ పరీక్షల ద్వారా ఏ భాగం ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యింది, ఏ ఫంక్షన్ అన్నది మనకి ఎక్కువగా ఇంపేర్మెంట్ తగ్గింది అన్నది మనకి టెస్టుల ద్వారా తెలుస్తుంది. సో ఈ పేషెంట్ సిమ్టమ్స్ బట్టి అండ్ సైకలాజికల్ అసెస్మెంట్ బట్టి ఒక క్లినికల్ డయాగ్నోసిస్కి వస్తాం. ఓకే, వచ్చిన తర్వాత సెకండరీ కాజెస్ మనం రూల్ అవుట్ చేసుకోవడానికి స్కానింగ్ అన్నది మనకి చాలా ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
ఆ మెదడు స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్ అన్నది ప్రిఫరబుల్. కానీ ఎంఆర్ఐకి కూడా కోఆపరేట్ చేయలేని పేషెంట్స్ ఉంటారు. పేషెంట్ బాగా యాజిటేటెడ్గా ఉంది, అగ్రెషన్గా ఉన్న పేషెంట్స్లో మనం ఆ స్కానింగ్ అంతసేపు చేయలేకపోవచ్చు. అట్లాంటి వాళ్ళలో సిటీ స్కాన్ అయినా మనం చేయిస్తాం. సో దాన్ని బట్టి ఏం తెలుస్తుంది అంటే మనకి బ్రెయిన్లో ఏమైనా క్లాట్స్ ఉన్నాయా లేదా. కొన్ని సందర్భాల్లో మనకి పేషెంట్స్ డిమెన్షియా సిమ్టమ్స్తో వస్తారు, స్కాన్ చేసిన తర్వాత బ్రెయిన్లో ట్యూమర్స్ కూడా బయటపడిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
సో అలాంటి గడ్డలు ఏమైనా ఉన్నాయా లేదా, అయితే బ్రెయిన్లో ఏమైనా ప్రెషర్ పెరిగే మనకి ఇంక్రీజ్డ్ ఇంట్రాక్రేనియల్ ప్రెషర్ అంటాం, అలాంటి కండిషన్స్ ఏమైనా ఉన్నాయా అని స్కాన్ ద్వారా తెలుస్తుంది. కొంతమంది పేషెంట్స్లో మనకి పెట్ సిటీ స్కాన్ అన్నది మనం చేయాల్సి వస్తుంది. పెట్ సిటీ అంటే ఎవరినైనా పెట్ అనగానే వెంటనే క్యాన్సర్ రిలేటెడ్ అని అనుకుంటారు.
హ్మ్. అనుకుంటా.
పేషెంట్స్ కూడా అదే అడుగుతారు, నాకు పెట్ ఎందుకండి క్యాన్సర్ గురిండా అని.
హ్మ్.
కాదు, సో ఎంఆర్ఐ స్కానింగ్ అనేది స్ట్రక్చరల్ ఇమేజింగ్, అంటే బ్రెయిన్ స్ట్రక్చర్ ఎట్లా ఉంది మనకనేది ఎంఆర్ఐ ద్వారా తెలుస్తుంది. పెట్ సిటీ అన్నది ఫంక్షనల్ ఇమేజింగ్, మనకి స్ట్రక్చర్ బాగున్నంత మాత్రాన ఫంక్షన్ బాగుండాలని లేదు. ఈ ఎఫ్డిజి పెట్ సిటీ స్కాన్లో మనకి బ్రెయిన్ ఫంక్షనింగ్ ఎలా ఉంది, యాక్టివిటీ ఎలా ఉంది, ఎక్కడెక్కడ ఆ ఫంక్షన్ తగ్గింది, ఎంత సివియారిటీలో తగ్గింది అన్నది పెట్ సిటీ ద్వారా మనకి తెలుస్తుంది. సో వీటన్నిటిని మనం బేస్ చేసుకుని మనం ఒక డయాగ్నోసిస్కి వస్తాం. కొన్ని సందర్భాల్లో మనకి డయాగ్నోసిస్ ఫస్ట్ విజిట్లో తెలియకపోయినా నెక్స్ట్ మనం మెడికేషన్స్ పెట్టి ఫాలో అప్లో మనకి చూసుకుంటూ ఉంటుంటే పూర్తిగా క్లారిటీ వచ్చే అవకాశం ఉందండి.
ఓకే. అండ్ డాక్టర్, ఇది డిజార్డర్ కాబట్టి దీనికి ఏమీ సర్జరీస్ చేసే అవసరం ఉండదు. సో వీళ్ళకి అసలు ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
రైట్ అండి
వాళ్ళని ఎవరు క్యూర్ చేసేలాగా, అంటే లేదంటే ట్రీట్మెంట్ అంతా ఎవరిస్తారు?
రైట్ అండి బేసికల్లీ న్యూరాలజిస్టే ట్రీట్ చేస్తారండి.
ఓకే.
బట్ అవగాహన అన్నది జనరల్ ఫిజిషియన్స్ అందరికీ కూడా ఉంటుంది మనకి. ఓకే, బట్ అంటే డిమెన్షియా ట్రీట్మెంట్ అన్నది అందరికీ బ్లాంకెట్ ట్రీట్మెంట్ లాగా ఒకే విధంగా ఉండదు. అంటే మనం డిమెన్షియా టైప్ ఏంటి, దాని యొక్క స్టేజెస్ ఏంటి. సపోజ్ ఆల్జైమర్స్ ఉంది, ఆల్జైమర్స్ మనం కొన్ని కొన్ని స్టేజెస్ కింద డివైడ్ చేస్తాం మనం. అందులో మనకి ఎంసీఐ అని అంటాం, అంటే మైల్డ్ కాగ్నిటివ్ ఇంపేర్మెంట్. పేషెంట్కి సిమ్టమ్స్ చాలా తక్కువ ఉంటాయి, వాళ్ళు అసలు అంటే పట్టించుకునేటట్టు కూడా ఉండదు, వాళ్ళ పనులు జాబ్ అన్నీ చేసుకోగలుగుతారు. కానీ డీటెయిల్డ్గా మనం టెస్ట్ చేసినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే అందులో బయటపడుతుంది అట్లా. సో అదే ఆల్జైమర్స్ డిమెన్షియాని ఇంకా మూడు రకాలుగా మనం డివైడ్ చేస్తాం, మైల్డ్, మోడరేట్ అండ్ సివియర్. ఈ డిసీజ్ స్టేజెస్ అది చూసుకుని దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఈ ట్రీట్మెంట్లో కూడా ఫాలోఅప్ చాలా ఇంపార్టెంట్. ఓకే, మనం మెడికేషన్స్ అన్నవి యూజువల్గా మనం స్మాల్ డోసెస్లో స్టార్ట్ చేసి స్లోగా దాన్ని మనం పేషెంట్ టాలరెన్స్ ఎట్లా ఉంది, సైడ్ ఎఫెక్ట్స్ ఎట్లా ఉన్నాయి చూసుకుంటూ ఆ డోసెస్ అన్నది మన టార్గెటెడ్ డోసెస్కి పెంచుకుంటూ ఉండాల్సి వస్తుంది. అంటే ఒకసారి మెడికేషన్స్ తీసుకుని ఏడాది రెండేళ్ళు అదే మెడిసిన్స్ వాడినా కూడా పేషెంట్కి యూజ్ ఉండకపోవచ్చు. సో డిమెన్షియా ప్రాబ్లంలో మెయిన్గా మనకి చూసేది అడ్వాన్స్డ్ స్టేజెస్లో బిహేవియరల్ ఇష్యూస్ అని చూస్తాం చాలా. అంటే పేషెంట్ బాగా యాజిటేటెడ్గా ఉండడం, చెప్పిన మాట వినకపోవడం, ఊరికే తిరుగుతూ ఉండడం, అసలు ఏమి అంటే ఒక టార్గెట్ ఏం లేకుండా రోమింగ్ అంటారు. కొన్ని సందర్భాల్లో ప్యూర్ సైకోటిక్గా అంటే తనలో తను మాట్లాడేసుకుంటూ ఉండడం, రోడ్ల మీదకి పరిగెత్తుతూ ఉండడం, సో ఇంట్లో వాళ్ళని కొట్టడానికి లేవడం, ఇంట్లో వాళ్ళని అనుమానిస్తూ ఉండడం, కొన్ని సందర్భాల్లో పార్ట్నర్ని, మన భార్యని భర్తని వాళ్ళని చూసి వీళ్ళు అసలు నా పార్ట్నరే కాదు, ఎవరో వచ్చేసారు, పరాయి వ్యక్తులు వచ్చేసారు, నన్ను ఏదో చేస్తున్నారు అని అనడం, ఇవన్నీ కూడా మనకి అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంటాయి. సో ఈ లక్షణాలు పేషెంట్కి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి, రెస్ట్లెస్గా ఉంటారు, సో ప్లెజెంట్గా ఉండలేరు. At the same time family members also చాలా సఫర్ అవుతారు వీటితో, ఎందుకంటే వాళ్ళు కంట్రోల్ చేయలేరు. ఆ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పింది డిమెన్షియా పేషెంట్ అర్థం చేసుకునే శక్తి ఉండదు, ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినరు. ఇలాంటి సందర్భాల్లో మనం కొన్ని మెడికేషన్స్ ద్వారా ఈ యాజిటేషన్ని కంట్రోల్ చేయగలుగుతాం. ఓకే, లైక్ సమ్ యాంటీసైకోటిక్స్ కొంచెం సేఫ్ డోసెస్లో మనం లో డోసెస్లో పెట్టి ఆ యాజిటేషన్స్ని కంట్రోల్ చేయాలి.
And another issue sleep. వీళ్ళలో స్లీప్ సైకిల్ బాగా ఆల్టర్డ్గా, డిస్టర్బ్డ్గా ఉంటుంది. నైట్ టైం పడుకోరు, రాత్రంతా మెలకుగా ఉండడము, ఏదో మాట్లాడుతూ తిరుగుతూ ఉండడం అట్లా ఉండొచ్చు. సో డే టైం స్లీప్ మొత్తగా పడుకోవడం, ఉదయం పూట ఆహారం తీసుకోకుండా కూర్చోవడం, ఇవన్నీ కూడా చూస్తాం. వీటికి కూడా మనం ఆ స్లీప్ సైకిల్ని మళ్ళీ మనం నార్మలైజ్ చేయడానికి కొన్ని రకాల మెడికేషన్స్ని ఇవ్వగలుగుతాం. కొన్నిసార్లు యూరిన్ కంట్రోల్, మోషన్ కంట్రోల్ ఇవి కూడా ఇబ్బందిగా ఉండొచ్చు. వాటన్నిటికీ కూడా మనం అదర్ మెడికేషన్స్ ద్వారా మెజారిటీ వీలైనంత వరకు మనం ట్రీట్ చేయడానికి ట్రై చేస్తామండి.
ఓకే.
సో the treatment అన్నది ఏంటంటే మనకి పేషెంట్ స్టేజ్ ఎట్లా పెరుగుతుంది, అది ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్. ఒక ఆల్జైమర్స్ పేషెంట్కి ట్రీట్ చేసినట్టు రెండో ఆల్జైమర్స్ పేషెంట్ని ట్రీట్ చేయలేం.
చేయలేం.
It is highly variable, patient to patient అన్నది వేరేగా ఉంటుంది. అండ్ వాతావరణం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే వాళ్ళు నోన్ ఎన్విరాన్మెంట్లో, వాళ్ళు తెలిసిన ఇంట్లో ఉన్నప్పుడు ఉన్న కంఫర్ట్ బయటికి వెళ్ళినప్పుడు కానీ వేరే చోట్లకి సడన్గా మనం షిఫ్ట్ చేస్తే వాళ్ళు తట్టుకోలేరు. ఆ కన్ఫ్యూజన్ వల్ల ఇంకా యాజిటేషన్ ఎక్కువైపోయి ఇబ్బంది. సో అందుకే ఏంటంటే రూమ్స్ అవి కూడా ఏంటంటే వాళ్ళకి తెలిసినట్టుగా ఉంచడానికి ట్రై చేయాలి. ఏదో కొత్త కొత్తగా రంగులు మార్చడాలు కానీ కొత్త వస్తువులు తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పెట్టడం చేస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేసే శక్తి ఉండదు. ఓకేనా? And another major issue falls, పడిపోవడం very common. Advanced dementia patients వాళ్ళు సపోర్ట్ అడగరు, ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకి తెలియదు, బ్యాలెన్స్ అవుట్ అవుతుందని పడిపోతామని తెలియక రాత్రిపూట సడన్గా లేవడం, ఏ బాత్రూంలోనో లేకపోతే ఎక్కడైనా పడిపోవడం, దానివల్ల ఫ్రాక్చర్స్, హెడ్ ఇంజరీస్ ఇవి జరుగుతూ ఉంటాయి. ఆ ఫాల్స్ ప్రివెన్షన్ అన్నది వెరీ ఇంపార్టెంట్ అండి. యాక్చువల్లీ చెప్పాలి అంటే ఇవన్నీ కూడా ఫ్యామిలీ మెంబర్కి చాలా burden, very difficult to take care. Okay, but continuous monitoring ఉండాల్సి ఉంటుంది వాళ్ళకి.
అవును.
ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం క్లోజ్ అబ్జర్వేషన్లో చూసుకోవడం, నైట్ టైం అయినా సరే ఎస్పెషల్లీ వాష్రూమ్కి వెళ్ళే ఏరియాలోనే మనకి లైట్స్ అవి ప్రాపర్గా పెట్టడం, అండ్ యాంటీ స్కిడ్ మ్యాట్స్ ఉంటాయి జారిపోకుండా, వాటర్ అది లేకుండా. These are simple general measures అన్నమాట. మనం కొన్ని ప్రివెంట్ చేయగలుగుతాం వీటి ద్వారా.
ఓకే. అండ్ డాక్టర్, ఇప్పుడు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అనేవి అందరికీ ఇస్తున్నారు ఏదైనా ఫంక్షనల్ డిజార్డర్స్ ఉంటే. సో దీన్ని కూడా, డిమెన్షియాని కూడా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్తో ఏమన్నా కొంచెం అన్నా క్యూర్ చేసుకోవచ్చు అంటారా?
సో లైఫ్ స్టైల్ మనం ఏంటంటే ముఖ్యంగా it is all the exercises to the brain చెప్పాం కదా, రీహాబిలిటేషన్ రీహాబిలిటేషన్ కాగ్నిటివ్ రీహాబిలిటేషన్ అని అంటాం. సపోజ్ స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్కి కాలు చెయ్య వీక్నెస్ వస్తే మనం ఏం చేస్తాం, వాటికి ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాం, లైక్ ఫిజియోథెరపీ, ఎందుకంటే మజిల్ స్ట్రెంత్ అది ఇంప్రూవ్ అవ్వడం కోసం మనం చేస్తూ ఉంటాం. లైక్ బ్రెయిన్ కూడా అట్లానే మనకి సరిగ్గా పని చేయనప్పుడు బ్రెయిన్కి సంబంధించిన ఎక్సర్సైజెస్ అవి మనం రెగ్యులర్గా చెప్తామండి. సో అది డైలీ యాక్టివిటీస్ మనకి సైకాలజిస్ట్ అన్నది వాటిని మనం సజెస్ట్ చేస్తూ ఉంటారు. సో రోజు అవి ప్రాక్టీస్ చేయడం. And to maintain a functional life style, అంటే ఒక రిటైర్ అయిపోయాం కదా, ఒక ఏజ్కి వచ్చేసాం కదా అని చెప్పేసి ఇంట్లో సైలెంట్గా అన్ని పనులు మానేసి కూర్చోవడం అనేది not advisable.
సో ఎక్కువ యాక్టివిటీస్లో ఎంగేజ్ అవుతూ ఉండడం అండ్ మల్టీ టాస్కింగ్ అవి వర్క్స్ చేసుకోవడం అన్నది. సో ఈ కొన్ని స్టడీస్లో ఏంటంటే మల్టీ లింగ్యువల్ ఇండివిజువల్స్ అంటే ఏంటంటే మనకి రెండు కానీ అంతకన్నా ఎక్కువ భాషలు మాట్లాడడం, రాయడం తెలిసిన వాళ్ళల్లో ఈ డిమెన్షియా వచ్చే రిస్క్ కూడా తక్కువగా కనిపించింది. So more focus on the language, it's only calculations గుర్తుంచుకోవడం, డైరీ ఇట్లానే కాకుండా లాంగ్వేజ్ ఫంక్షన్స్ కూడా ఇంప్రూవ్ చేసుకోవడానికి చూడాలి.
Okay
So these are the general measures అండి. యా,
ఓకే, ఇవన్నీ ప్రివెంటివ్ మెజర్స్ లాగా.
ఎస్, కరెక్ట్. అంటే because మనకి డిమెన్షియా ఎప్పుడు వస్తుంది అన్నది మనం ప్రీ క్లినికల్ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేయలేము at this point. Okay, so వీళ్ళకి డిమెన్షియా వస్తుంది, వీళ్ళకి ఫ్యూచర్లో డిమెన్షియా రాదు అని మనం ఎవరికి చెప్పలేము. కాబట్టి these are the general healthy measures: regular physical activities, strict control of B P, sugar and control of the weight and ఎక్కువ మోర్ మెంటల్ యాక్టివిటీస్, ఇవన్నీ చేసుకోవడం అనేది to some extent we able to prevent అండి. And most important is early recognition. Early recognition. So what we are facing, మాకేంటి ఎర్లీ రికగ్నిషన్కి ప్రాబ్లం ఏంటి అంటే చాలామంది పేషెంట్స్ వచ్చి డెబ్బైలు వచ్చినాయి కదా, జ్ఞాపక శక్తి తగ్గుతుంది, అందరికీ తగ్గినట్టే తగ్గుతుంది, మా ఇంట్లో మా అమ్మకి తగ్గింది, నాన్నకి తగ్గింది, నాకు తగ్గింది అని అంటారు. సో దాన్ని ఒక జబ్బు కింద, డిజార్డర్ కింద కన్సిడర్ చెయ్యరు. రెండు, స్టిగ్మా. అంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పుకోవడానికి మనం యూజువల్గా సంఘంలో, ఫ్యామిలీలో కానీ ఇష్టపడరు.
అవును అవును
దాన్ని మనం స్టిగ్మా అంటాం అన్నమాట. సో ఈ స్టిగ్మా లేకుండా అవగాహన ఉంటే కనుక ట్రీట్మెంట్ చేసే అవకాశం మాకు ఎక్కువగా ఉంటుంది.
Okay, yes, thank you so much doctor.
yeah, Right
యాక్చువల్గా అందరికీ తెలిసినట్టే అనిపిస్తుంది కానీ తెలుసుకోవడానికి ఇంకా చాలా ఉంది ఈ సబ్జెక్ట్లోని.
రైట్
మీరు చెప్పేదాన్ని బట్టి అర్థమవుతోంది. Thank you so much.
Right అండి, thank you అండి, thank you.
ఇది ఇవాల్టి Ayushman Bhava. చూస్తూనే ఉండండి ten TV.